Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుత్తిపట్టణంలోని బసవేశ్వర స్వామి సర్కిల్లోని బసవేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్న క్రాంతి ట్రాన్స్పోర్ట్ దగ్గర ఈరోజు దుప్పెట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు, సీనియర్ సిటిజన్, స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన సూర్యనారాయణ రెడ్డి గారు, రైట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ జోసెఫ్ గారు, భగవాన్ సత్యసాయి గుత్తి మండల కన్వీనర్ రమణ గారు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 15 సందర్భంగా మన గుత్తికోట వాస్తవ్యులు, గుత్తికోట కరణమయ్య విలేకరుల హనుమంతరావు కుటుంబ సభ్యులు, వారి కుమారుడైన రంగనాథరావు గారు హైదరాబాద్ నుంచి ఈ బెడ్షీట్లు పంపించాడు. ఇక్కడ ఉండే బీద సాదా వాళ్ళకి ఇమ్మని ఇక్కడ పెద్దల సమక్షంలో మన స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన మన సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే గుత్తికోట గైడు, అలాగే గుత్తికోట సంరక్షణ యువజన కన్వీనర్ హెచ్ఎం జిలాన్ భాయ్, అలాగే శ్రీ సత్యసాయి భగవాన్ గుత్తి మండల చైర్మన్, అలాగే మన అన్న మన జోసఫ్ అన్న గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు, అలాగే ఎంతో సేవా కార్యక్రమంలో గుత్తిలో, అలాగే మా శివకుమార్ ఇక్కడ మా శివకుమార్ మాకు గుత్తికోట సంరక్షణ సమితి వెన్నెముకగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటారు. వాళ్ళు మా పైన ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ బీద వాళ్ళకి ఇవ్వాలని చెప్పి బెడ్షీట్లు పెద్దల సమక్షంలో ఇవ్వమని చెప్పి మన విలేకరులు మన హనుమంతరావు గారి కుటుంబ సభ్యులు ఒక దాదాపుగా 100 బెడ్షీట్లు పంపించారు. ఇవి మన గుజరాత్ నుంచి వచ్చాయి. చాలా ఎక్సలెంట్గా చలికాలం అందరూ ఇలాంటి వాళ్ళు ఇబ్బంది పడతారని ఈ సందర్భంగా బాగా ఆలోచించి వాళ్ళు గుత్తికోటలో వాస్తవ్యులుగా ఉండి గుత్తికోటకు ఏదైనా చేయాలని వాళ్ళ ఫ్యామిలీస్ అంతా అమెరికాలో, హైదరాబాద్లో సెటిల్ అయినారు. అలాంటి వాళ్ళు కూడా గుత్తి మీద ఎంతో అభిమానంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మా పెద్దల సమక్షంలో చాలా సంతోషంగా ఉంది. పెద్దల్ని ఒక్కొక్కరికి ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా తాతలు మన పెద్దలు సూర్యనారాయణ రెడ్డి తాత గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఉండండి, ఉండండి సార్, కొంచెం ముందుకు రండి. ఇచ్చేటప్పుడు కొంచెం ఇంకోటి ముందుకు రండి. ఉండండి, మా తర్వాత.
అలాగే
కొంచెం ముందుకు రండి.
ఈరోజు పెద్దల సమక్షంలో విలేకరులు హనుమంతరావు ఫ్యామిలీ కరణమయ్య గారి కుటుంబ సభ్యులు వితరణ.
ఒకరి తర్వాత ఒకరు ఒకరు తీసుకున్న వాళ్ళు వచ్చేసేయండి.
పక్కన పోండమ్మా.
నిదానంగా వచ్చే తీసుకున్న వాళ్ళు అందరికీ వస్తారు.
పెద్దమ్మా.
మేడం.
ఓకే సార్, మీరు ఇవ్వండి.
ఇక్కడ చూడు పెద్దాయన, నువ్వు ఇట్లా జరుగు, నువ్వు ఇట్లా.
జోసెఫ్ సార్ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో బ్లడ్ కార్యక్రమాలు చేశారు. పెద్దలు గుత్తికి ఎంతో సేవ చేయాలనే తాపత్రయంతో ఉంటారు. ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు జోసెఫ్ సార్కి, అలాగే అన్న రమణ అన్న గారికి, అలాగే మా సంరక్షణ సమితి హెచ్ఎం జిలాన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
హోటల్ కుమారస్వామి గారికి,
అన్న మన భాస్కర్ స్వామి, మన స్వామి కూడా ఎంతో చేస్తారు.
రెహమాన్ భాయ్ గారికి,
రెహమాన్ భాయ్ ఇంకా మామూలే, రెహమాన్ భాయ్ మన మనిషి కదా, మన దగ్గరే ఉంటారు. మిగతా వాళ్ళ రమ్మని మళ్ళా రా బుడ్డే. భగవాన్ సత్యసాయి దా ఓకే భాష భాయ్ రా భాయ్, నువ్వు రా. నిలబడు. స్వామి నువ్వు.
జర.
దా.
రా నువ్వు.